ఈరోజు పన్నెండు రాశుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలించి ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆహ్లాద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. గతంలో వ్యతిరేకించినటువంటి వ్యక్తులే మళ్ళీ స్నేహితులు అవుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. రుణ ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి బాగా అనుకూలిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక చిరాకులు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. వృత్తి సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార ఒప్పందాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా రాణిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. త్వరితగతిని కార్యక్రమాల్ని పూర్తి చేయగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. స్త్రీలకు శుభం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు, ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో చిరు జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు ఆకస్మికంగా పెరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అనుకూలత కొనసాగుతుంది. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. క్రీడా సంబంధిత విషయాల్లో కీర్తిని గడించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ ఆంజనేయ స్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మంచి సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రాధాన్యత సంతరించుకోగలుగుతారు. క్రీడా సంబంధిత విషయాల్లో కూడా రాణిస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు లాభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు, నలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు తలెత్తుతాయి. అధిక ఖర్చులు, ఒత్తిళ్లు పెరిగేటువంటి సంఘటనలు లేకపోలేదు. భాగస్వాములతో విభేదాలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక విదేశీ లావాదేవీలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే స్నేహపూరిత వాతావరణాన్ని కలిగి ఉంటారు. భాగస్వాములతో మంచి మైత్రి కొనసాగుతుంది. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. విద్యా సంబంధిత, వ్యాపార సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆర్థిక లావాదేవీలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక రుగ్మతలు పెరుగుతాయి. బాధ్యతలు కూడా వృత్తిరీత్యా బాగా పెరుగుతాయి. అలసత్వంతో కూడినటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి, మేలుని కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో పురోగవృద్ధి ఉంటుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత వ్యవహారాలు బాగా లాభిస్తాయి. నూతన ప్రక్రియలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. నేర్పుతో ప్రతి కార్యక్రమాన్ని కూడా సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు ధనుస్సు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే గృహ సంబంధిత కార్యక్రమాల్లో ఆనందంగా పాల్గొంటారు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఆకస్మిక ప్రతికూలత లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఆకుపచ్చ వర్ణం ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే అన్ని రంగాల వారికి కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. గట్టి ప్రయత్నాలతో విజయాలను సాధించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఆరోగ్య విషయంలో చిరు ప్రతికూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. నూతన ఒప్పందాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి విషయాలు బాగా అనుకూలిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి విభేదాలు వీడిపోతాయి. నూతన ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత, ప్రాధాన్యత సంతరించుకోగలుగుతారు. ఆరోగ్యంలో మంచి మార్పులు కొనసాగుతాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. అన్ని శుభ ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభాలని చేకూర్చుతాయి.